దొంగతనాలు, ఘోరాలను, గంజాయి సేవనం, విక్రయాలను అరికట్టేందుకు గుంటూరు జిల్లా ఎస్పీ వకూల్ జిందాల్ ఆధ్వర్యంలో పోలీసులు రోజుకు ఓ ప్రాంతంలో కార్డెన్ సెర్చ్ చేస్తున్నారు. గుంటూరు సిటీ నగరంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలోని కొండా వెంకటప్పయ్య కాలనీలో 200 మంది పోలీసులతో కలిసి పోలీస్ కార్డెన్ సెర్చ్ చేసి ఎలాంటి డాక్యుమెంట్లు లేని 60 ద్విచక్ర వాహనాలను, రెండు ఆటోలను, అనుమానాస్పదంగా ఉన్న పలువురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని నగరంపాలెం పోలీస్ స్టేషన్కు తరలించినట్లు గుంటూరు జిల్లా ఎస్పీ తెలిపారు.
ఈ ఏరియాలో గంజాయి కొంతమంది ఉపయోగిస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. దాని మీద ఇక్కడ వచ్చి ఈరోజు ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించాము. ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్లో మాకు 40 బైక్స్, ఏదైతే డాక్యుమెంటేషన్ లేని 40 బైక్స్ మాకు మేము సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండు ఆటోలు సీజ్ చేయడం జరిగింది. ఆ బైక్స్, ఆటోస్ ఎవరివి, అది ఎక్కడి నుంచి వచ్చాయి, దొంగతనం బైక్సా లేకపోతే డాక్యుమెంటేషన్ చెక్ చేసి ఓనర్స్కి రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ రౌడీ షీటర్స్ కూడా కొంతమంది ఉంటున్నారు, వాళ్ళని కూడా చెకింగ్ చేయడం జరిగింది. సో రౌడీ షీటర్స్ ప్రవర్తన ఎలా ఉంది, వాళ్ళు బాగానే ఉంటున్నారా లేకపోతే ఏమైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారా, అది కూడా ప్రజల నుంచి అడిగి తెలుసుకోవడం జరిగింది. ప్రజలకి అందరినీ గ్యాదర్ చేసి మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. గంజాయి వల్ల, డ్రగ్స్ వల్ల జరుగుతున్న నష్టాలు ఏమున్నాయి, ఎలా భవిష్యత్తు నాశనం అవుతుంది అని దాని మీద అవగాహన కల్పించాము. గంజాయి మీద ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే, డ్రగ్స్ మీద ఎవరైనా కన్జ్యూమ్ చేస్తూ ఉంటే, అమ్ముతూ ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని మేము వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా బాగా కోఆపరేట్ చేశారు. అందరూ కూడా బాగానే ఉంటున్నారు. ఇక్కడ పెద్ద ప్రాబ్లం వాళ్ళకి ఏమైనా ప్రతిరోజు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయని కూడా అడగడం జరిగింది. అది కూడా వాళ్ళతో మాట్లాడాము. సో ఈరోజు ఈ కేవీపీ కాలనీలో కార్డన్ అండ్ సెర్చ్ చేసి 40 బైక్స్, అదేవిధంగా రెండు ఆటోలు మేము సీజ్ చేయడం.